జై శ్రీరామ్. హలో బదులు జై శ్రీరామ్ అనండి. మీరు చిరిగిన బట్టలు వేసుకుంటున్నారా? ఇక మీ జీవితం అంతే. నిజానికి చూడండి, ఇది వరకటి కాలంలో పెద్దలు ఏ శుభకార్యం చేసినా అశుభం చేసినప్పటికీ కూడా వస్త్రాలనే పెడుతూ ఉండేవారు. వస్త్రము అంటేనే ఏంటి? వస్త్రానికి వేదాల్లో ఒక పన్నమే ఉందండి. అంటే మీకు అది చాలా వింతగా అనిపిస్తుందేమో. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? చిరిగితే కుట్టుకోవడం కాదు, చిరిగినటువంటి బట్టల్ని అధికంగా ధర ఇచ్చి మరీ కొనుక్కుంటున్నాం. ఎంత దౌర్భాగ్య స్థితి చూడండి. అదేదో చాలా బాగుంది అని. నిజానికి వస్త్రంలో సకల దేవతలు కూడా ఉంటారండి. అడ్డంగా ఉండేటటువంటి నూలు దారాల్లో ఇంద్రుడు, అలాగే వరుణుడు, నిలువుగా ఉండేటటువంటి దారాల్లో సకల దేవతలు కూడా కొలువై ఉంటారు. అందుకే వస్త్రానికి అంతటి శక్తి వేదంలో కూడా దీని గురించి చెప్పడానికి కారణం కూడా అదే. నిజానికి వస్త్రానికి అధిదేవత శుక్రుడండి. మనం అనుకుంటూ ఉంటున్నాం, నేను ఇంటర్వ్యూస్కి వెళ్తున్నాను కానీ నాకు ఏ పని కలిసి రావట్లేదే అని అనుకుంటూ ఉంటున్నాం. కానీ అసలు వస్త్రాలని కూడా శుక్రుడు అధిదేవతగా ఉంటాడు కాబట్టి మరి చిరిగినటువంటి వస్త్రాలని మనం కనుక వేసుకున్నట్లయితే శుక్రుడు నీచ స్థితికి వెళ్ళిపోయినట్టే కదా. శుక్రుడు ఎప్పుడైతే నీచ స్థితిలోకి వెళ్తాడో మరి మనం అనుకున్నటువంటి పనులు అనుకున్నట్లుగా ఎట్లా అవుతాయి? ఒక్కసారి ఆలోచించాలి కదా. ఏదో ఫ్యాషన్ కదా, చాలా బాగుంది కదా, ఎవడో చించుకొని వేసుకున్నాడు కదా నేను చించుకొని వేసుకుంటానని కాదు, చించుకున్నటువంటి వస్త్రాలు కుట్టుకుని వేసుకున్నా కూడా అది దోషమే అని చెప్తుంది. మరీ దౌర్భాగ్య స్థితిలో ఉంటే తప్పితే, లేని స్థితిలో ఉంటే తప్పితే శాస్త్రం. మరి అలాంటిది మనం కావాలని చిరిగినటువంటి వస్త్రాలను ఎలా వేసుకుంటాం? ఒక్కసారి తెలివి కలిగినటువంటి వారు ఆలోచించాలి. ఒక ఉద్యోగం విషయంలోనే కాదండోయ్, దాంపత్యంలో అన్యోన్యత సిద్ధించాలన్నా, చక్కటి సంతానం కావాలన్నా, ఇంట్లో ఎటువంటి గొడవలు లేకుండా మన యొక్క ఇంట్లో శాంతి నెలకొని ఉండాలన్నా కూడా శుక్రుడు మన జాతకంలో బాగుంటేనే మనకి అన్ని రకాలుగా బాగుంటుంది. మరి మనం ఏం చేస్తున్నాం? కోరి కోరి శుక్రుణ్ణి నీచ స్థితిలోకి వెళ్ళేటట్టుగా చేస్తున్నాం చిరిగినటువంటి వస్త్రాలు వేసుకొని. ఇంత అవసరమంటారా? మన పెద్దలు ఎలాంటి వస్త్రధారణ చెప్పారో అలాంటివి వేసుకుంటే సరిపోతుంది కదా. ఈ ఫ్యాషన్లకి పోయి మన జీవితాన్ని మనం ప్రశ్నార్థకంగా చేసుకుంటే అది ఎంతవరకు సబబు? ఒకసారి ఆలోచించండి. వస్త్రము అంటేనే శుభాలలో మనం పెట్టాల్సింది ఒక వస్త్రమేనండి. ఇది మనం మనం గుర్తుంచుకోవాలి. సకల దేవతలు ఉంటారు కాబట్టి పెట్టినటువంటి వారికి ఆరోగ్యము, ఐశ్వర్యము, శుభము జరుగుతుంది. పుచ్చుకున్నటువంటి వారికి కూడా ఆరోగ్యము, ఐశ్వర్యము, శుభము జరుగుతుంది. శుభకార్యంలోనే కాదండోయ్, ఎవరైనా వెళ్ళిపోయినప్పుడు కూడా పన్నెండవ రోజు ఆశీర్వచనం అని చేస్తూ ఉంటారు. అలాంటి సమయాల్లో కూడా కర్తలు ఎవరైతే ఉన్నారో, కర్మ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం వస్త్రాలని బహుమతిగా ఇస్తాము. ఇంకోటి ఇంకోటి ఎందుకు ఇవ్వము?
వస్త్రం ఇవ్వడానికి కారణం అంత గొప్పతనం ఆ వస్త్రాలలో దాగుకొని ఉంది కాబట్టి ఇవి మనం గుర్తుంచుకొని మన వస్త్రధారణ ఎలా ఉండాలి అన్నది మనమే నిర్ణయించుకుందాం. మీ పిల్లల పెళ్లి సంబంధాల కోసం చూస్తున్నారా? అయితే వెంటనే మీరు eight one two five one two six three three త్రీని సంప్రదించండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. హలో బదులు జై శ్రీరామనండి. ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి.